వాటి పేరు గౌరవనీయులు శ్రీ గొల్ల బాబురావు పేరుని తప్పించి ఆ పేరులో ఎవరు సమ్ ఎక్స్ వై జెడ్ పేర్లు సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా అవాస్తవం అని చెప్పడానికి ఈ సమావేశం మేము పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఆరు నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు ఆయనకి విచక్షణమైన అధికారాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ క్యాండిడేట్ని ఏ నియోజకవర్గంలో పెట్టాలన్నది తుది నిర్ణయం మా నాయకుడిదే. అది గొల్ల బాబురావు గారా, రమేష, సురేష, ఆయన ఎవరి పేరు చెప్తే తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా, అంటే ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ఎమ్మెల్యేస్ అవ్వచ్చు, యాస్పిరెంట్ అవ్వచ్చు, లోకల్ లీడర్స్ అవ్వచ్చు, లేదా జిల్లా అధ్యక్షులు అవ్వచ్చు, వాటెవర్ ఎవరైనా సరే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వరకు మా అధినేత గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఉంటామని, అలాగే ఏవైతే ఈ సోషల్ మీడియాలో మాలో మాలో ఘర్షణలు పెంచడానికి, ఒక డిస్ప్యూట్ క్రియేట్ చేయడానికి, గొడవలు క్రియేట్ చేయడానికి కావాలని పరోక్షంగా ప్రతిపక్ష పార్టీలన్నీ ఒక ఆలోచనతో మాలో గొడవలు పెట్టడానికి చూస్తే అవన్నీ కూడా అబద్ధమని చెప్పడానికి సభాముఖంగా, పత్రికా ముఖంగా, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ ప్రింట్ మీడియా ముఖంగా చెప్పడానికి మేము నిర్ణయించుకున్నాం. అలాగే రేపు రాబోయే కాలం కూడా ప్రతిపక్షాలు అన్నట్టుగా మా నాయకుడు ఏ ఎమ్మెల్యే ఏ నియోజకవర్గం పెట్టుకుంటే మీకు అనవసరం. అది మేము ట్రాన్స్ఫర్ చేస్తున్నామా లేదా అక్కడ ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నామా, ఆ సామాజిక సమీకరణాల్లో ఏ వ్యక్తి అయితే బాగుంటుందో ప్రజలు నిర్ణయిస్తారు, స్థానిక నాయకులు నిర్ణయిస్తారు, అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. మేమైతే ఇప్పుడు కూడా పత్రికాముఖంగా చెప్తున్నటువంటి ప్రస్తుతం ఏ ఎమ్మెల్యే అయితే ఉన్నారో ఆ ఎమ్మెల్యే కంటిన్యూ చేయమని చెప్తున్నాం మేము. మరో విధంగా మేము కొత్త మనిషిని పెట్టాలన్న ఆలోచన మాకు లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా మార్పు చేసి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మార్పు చేసి వేరే ఎమ్మెల్యేని పెడతానన్నా సరే మేము దాన్ని వ్యతిరేకించాం. ఇది మీ అందరి ద్వారా, మీ ద్వారా మొత్తం ముఖ్యంగా ముఖ్యంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం, ఇటువంటి న్యూస్లు నమ్మొద్దని. ఏమైనా రేపు పొద్దున క్యాండిడేట్ గారిని ప్రకటిస్తే మేమే పత్రిక ముఖంగా మీ దగ్గర ఈ రోజు ఏ విధంగా అయితే మీటింగ్ పెట్టి చెప్పామో రేపు రాబోయే కాలంలో కూడా మా అధినేత ఆదేశాల మేరకు పత్రికా మీటింగ్ పెట్టి మేము ప్రజలకు ప్రజలందరూ కూడా వినియోగించుకుంటాం. Thank you for all.
అంగీకరిస్తారు.
సమావేశం ముఖ్యంగా ఎందు గురించి అంటే మన జిల్లా పార్టీ నాయకుడైనటువంటి బొడ్డేడ ప్రసాద్, తర్వాత అలాగే అమర్ గారు, తర్వాత మా అగ్రికల్చర్ చైర్మన్ జక్కాల రామారావు గారు, వీళ్ళందరూ మా సూచనల మేరకు మనకి చాలా ఎక్కువగా ఫేక్ న్యూస్లు వస్తున్నాయి. మన అధిష్టానాన్ని ఏంటంటే పేరు చెప్పి మరి మనకి ఏంటంటే ఫేక్ న్యూస్లు అన్నీ కూడా ఏంటంటే ఇది చేస్తున్నారు. దాన్ని ఏ విధంగా యాక్చువల్గా మనకున్న ఎమ్మెల్యే ఏంటంటే మనకి మన పార్టీలో ముందుగా జాయిన్ అయినటువంటి వ్యక్తి.
ఆయన ఎక్కడో ఉన్నారు.
ఇతని మీద ఏంటంటే ఇతను తీయడానికంటే చెప్తే పార్టీ అధిష్టానం ముందుగానే చెప్పి అన్ని విధాలా కూడా చర్యలు తీసుకుంటుంది. అలా కాకుండా ఈ అపోజిషన్ వాళ్ళు అయితేనేమి లేకపోతే మిగిలిన టికెట్లు ఆశించే వాళ్ళు అయితే మాత్రం వాళ్ళందరూ కూడా ఏంటంటే మా పేరు వస్తుంది మా పేరు వస్తుంది అలాగని ఫేక్ న్యూస్లు ఎక్కువగా పెడుతున్నారు. ఇదంతా ఏంటంటే మంచి పద్ధతి కాదు అని మేము దాన్ని ఖండిస్తూ, ప్లస్ ఇదే కాకుండా మా అధిష్టానం సీఎం గారు ఏం చెప్తే అది చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఆయన గొల్లబాబురావు అయితే గొల్లబాబురావు గారిని, లేకపోతే వేరే వాళ్ళని ఎవరన్నా ఏమైనా అభిప్రాయ సేకరణతో ఏంటంటే వేరే మార్చినా ఆయన ఏం చెప్తే అది చేయడానికి మా పార్టీ కానీ మా మండలంలో ఉన్నటువంటి నాయకులు కానీ అందరూ కూడా ఏంటంటే ఏ పేరు సూచిస్తే వాళ్ళందరినీ కూడా గెలిపించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నామని చెప్తున్నాం. కానీ.